Welcome to govt employee news. ఉద్యోగులు విధి నిర్వహణలో తాము నిజాయితీగానే ఉంటున్నామని చెప్పేందుకు ఉద్దేశించిన ఆస్తుల నివేదికలు ప్రభుత్వానికి చేరడం లేదు. ఆయా శాఖల అధిపతుల ద్వారా వీటిని సమర్పించాల్సి ఉండగా శాఖాధిపతుల వద్దకే ఇవి రావడం లేదు. ఉద్యోగులు నిజాయితీగా ఉంటున్నారా లేక అక్రమాస్తులు ఏవైనా కూడబెడుతున్నారా అనే విషయాన్ని తేల్చేందుకు ప్రభుత్వం ఉద్యోగుల సంపాదన, వారికి ఉన్న ఆస్తులు, ఎప్పటికప్పుడు సమకూర్చుకునే ఆస్తుల తదితర వివరాలను సమర్పించాల్సిందిగా అన్ని శాఖలను ఆదేశించింది. ఈ మేరకు ఉద్యోగులు ఎప్పటికప్పుడు కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ను తమ శాఖాధిపతుల కార్యాలయాల ద్వారా అందించాల్సి ఉంటుంది. కొంతమంది మినహా దాదాపు ఏ శాఖలోనూ ఉద్యోగులు ఈ నివేదికలను అందించడం లేదు. చాలామంది ఉద్యోగులకు అసలు దీనిపై ధ్యాసే ఉండడం లేదు. ప్రభుత్వం కూడా మొక్కుబడిగా అడుగుతుండడంతో ఇదో తంతుగా మారుతుంది. ఏసీబీ దాడులు జరిగినప్పుడో అటువంటి ఇతర సందర్భాల్లోనూ మాత్రమే ప్రభుత్వం వీటిపై దృష్టి పెడుతుందన్న విమర్శలు ఉన్నాయి. కొంతమంది ఉద్యోగులు ఏటా ఈ నివేదికలను నిజాయితీగా అందిస్తుండగా చాలామంది దీనిని లెక్క చేయడం లేదు. అయినా వారిని పట్టించుకునే నాదురే ఉండడం లేదు. ఇటీవల కాలంలో ప్రభుత్వం వీరిపై దృష్టి సారిస్తుండడంతో వివిధ శాఖల అధిపతులు సర్క్యులర్లు జారీ చేస్తున్నారు. తాజాగా ఆస్తులపై నివేదికలు సమర్పించేందుకు మీకు ఇచ్చిన గడువు చాలా రోజుల క్రితమే ముగిసింది. అయినా 5, 6 జోన్లతో పాటు సిటీ క్యాడర్లలో పనిచేస్తున్న మీ ఉద్యోగులు నివేదికలు ఇవ్వలేదు. వాటిని వెంటనే అందించండి అంటూ ఇరిగేషన్ ఇంజనీరింగ్ చీఫ్ అధికారులు ప్రాంతీయ అధికారులకు 15 సర్క్యులర్లు సహా 46 డివిజన్ల అధికారులకు గత నెల 20న రిమైండర్లు పంపారు. ఇప్పటికీ ఆ నివేదికలు శాఖాధిపతి కార్యాలయానికి అందలేదు. దాదాపు 50% శాఖల్లో ఇదే పరిస్థితి ఉంది.